వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా దామిశెట్టి సుధీర్ నాయుడుని నియమించిన అధిష్టానం. కావలికి చెందిన దామిశెట్టి సుధీర్ నాయుడుని వైఎస్సార్సీపీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నియమిస్తున్నట్లు వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయం నుండి ఉత్తర్వులు వెలువడ్డాయి. గతంలో దామిశెట్టి సుధీర్ నాయుడు వైఎస్సార్సీపీ రాష్ట్ర మేధావుల ఫోరం జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా మరియు జిల్లా కోపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ డైరెక్టర్గా పనిచేశారు. దశాబ్దాలుగా రాజకీయాలలో ఉన్న కుటుంబంగా కావలి నియోజకవర్గ పరిధిలో వారికి మంచి గుర్తింపు ఉంది. గతంలో వారి తల్లి శాంతమ్మ కావలి రూరల్ మండలంలో ఎంపీపీగా మరియు జెడ్పీటీసీగా పనిచేశారు. అదేవిధంగా వారి తండ్రి కావలి మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేశారు. వారి బాబాయ్ కావలి రూరల్ మండలంకు ఎంపీపీగా, అదేవిధంగా మరో బాబాయ్ జిల్లా డీసీఎంఎస్ డైరెక్టర్గా పనిచేయటం జరిగింది. ఈ నేపథ్యంలో సుధీర్ నాయుడుకు కీలక బాధ్యతలు అప్పగించటం పార్టీకి ఉపయోగపడుతుందని పార్టీ అభిమానులు, నాయకులు అభిప్రాయపడుతున్నారు.
ఈరోజు నాకు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సంయుక్త కార్యదర్శిగా నియమించిన మన కావలి కాన్స్టిట్యున్సీ మాజీ శాసనసభ్యులు, కావలి ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన టీచర్స్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, మన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వైఎస్ఆర్సీపీ శ్రేణులందరితో కూడా మమేకమై రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయానికి నా వంతు కృషి చేసి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం, అదేవిధంగా మన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో శాసనసభ్యులుగా ఎన్నుకొని రాబోయే రోజుల్లో మంత్రిగా చూడాలనే మన కోరికని తీర్చుకునేదానికి నా శక్తివంతుల శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.